హాయ్ హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీ అందరికీ తెలుసు కదా, ఆర్డర్స్ మీద నేను చికెన్ పచ్చడి చేసిస్తున్నాను అని చెప్పేసి. దాదాపు దగ్గరగా ఉండే వాళ్ళందరికీ తెలిసిందండి. చిన్న చిన్న అంటే ఒక కేజీ రెండు కేజీల దగ్గర నుంచి ఒక్కొక్క కేజీ పెంచుకుంటూ వెళ్తున్నానండి. ఈసారి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మటన్ బోన్లెస్ చేశాను, చికెన్ బోన్లెస్ చేశాను, అలాగే గోంగూర చికెన్ బోన్లెస్ కూడా రెడీ చేశాను అనమాట. ఒకటి ఇంటర్నేషనల్ ఆర్డరు సౌదీ అరేబియాకి కొరియర్ చేస్తున్నాను. అలాగే లోకల్ కూడా చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు. వీళ్ళందరికీ రెడీ చేసి ఇస్తున్నాను అనమాట. నా దగ్గర ఆల్రెడీ చికెన్ పచ్చడి చేసి ఉండడం అయితే ఉండదండి. ఆర్డర్స్ మీద చేస్తాను, కొంచెం ఎక్కువ చేసుకుంటాను అనమాట. ఒకటి రెండు కేజీలు ఎక్కువ చేసుకుంటాను, అంటే అప్పటికప్పుడు ఎవరైనా వస్తే ఇవ్వడానికి అని చెప్పేసి. అండ్ మీ అందరికీ తెలుసు, నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్టు నా చేతులతో ఒలిచి మరీ. అలాగే మసాలా పౌడర్ కూడా అంతే, చికెన్ కూడా దగ్గరుండి ఫ్రెష్గా కొట్టించుకుంటానండి. అలాగే కారం కూడా అంతే, మిరపకాయల్ని సెలెక్టెడ్గా చేసి దగ్గరుండి మరీ కొట్టించుకుంటాను. అన్నీ హోమ్ మేడ్గా ఫ్రెష్గా మంచి ఆయిల్తో కంప్లీట్ హైజీనిక్గా తయారు చేస్తున్నాను. ఇప్పుడు చూపించింది మటన్ బోన్లెస్ అండి. ఇదేమో చికెన్ బోన్లెస్. చాలా అంటే చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ కాల్ అయినా చేయొచ్చు ఆర్డర్ల కోసం. ఇదైతే నా మోస్ట్ ఫేవరెట్ అండి, గోంగూర బోన్లెస్. అసలు నోట్లో పెట్టుకుంటే అలా లాలాజలం ఊరిపోతుందండి, అంత బాగుందనమాట. నా ఫేవరెట్ అయిపోయింది ఇది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ కాల్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలాగే హాఫ్ కేజీ నుంచి కొరియర్ ఫెసిలిటీ అండి. మరీ పావు కేజీకి అయితే ఇవ్వలేను, లోకల్లో పావు కేజీ ఇస్తున్నానమాట. ఇంత మంచి క్వాలిటీతో ఇంత బడ్జెట్ రేంజ్లో మీకు నేను ఇవి సేల్ చేస్తున్నాను అనమాట. మీకు గనక నచ్చినట్లయితే నాకు స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే నా ఈ కుట్టి బిజినెస్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you so much.